Not at all heterogeneous. మేము ఎన్ని సంపాదించినా మాకు పెద్ద సొంత విమానాలు ఉండని, మేము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా సరే we are untouchable. On that context we are homogeneous. అది సుప్రీంకోర్టు చెప్తే ఇంకెవరు చెప్పినా సరే మేము ఒప్పుకోం, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. సుప్రీంకోర్టు ఆకాశం నూరు పల్లె. దమ్ముంటే సుప్రీంకోర్టుకు నేను సవాల్ విసురుతున్నా మీడియా సందర్భంగా, మీరు కులాన్ని రద్దు చేయండి, మీరు కులాన్ని రద్దు చేయమని చెప్పి ఈ దేశ పార్లమెంట్ నరేంద్ర మోడీకి ద్వారా ఈ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయండి, కులాన్ని రద్దు చేయమని. అంటరానితనాన్ని అంటరానితనం నిర్మూలన జరగదు, కులం రద్దు రద్దు అయ్యేదాకా అంటరానితనం నిర్మూలన జరగదు. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే ఈ దేశంలో కులాన్ని రద్దు చేసే దమ్ము సుప్రీంకోర్టుకు ఉందా, లేదంటే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉందా? మాట్లాడండి, రద్దు చేసి మాట్లాడండి. అప్పుడు మేము ఒప్పుకుంటాం, మేము మేము హోమోజీనియస్. ఎందుకంటే మా దగ్గర అంటరానితనం అప్పుడు ఉండదు. కులం రద్దు అయిన తర్వాత మాకు అంటరానితనం ఉండదు. సో మీరు కులాన్ని రద్దు చేసిన తర్వాత మీరు హోమోజీనియస్ అని మీరు జడ్జిమెంట్ చేయండి, మేము ఒప్పుకుంటాం, దాన్ని ఒప్పుకుంటాం. మేము మేము అరగోపాల్ సార్, మేము ఒప్పుకుంటాం అప్పుడు. కానీ అప్పటిదాకా మాత్రం ఈ దేశంలో మేము హోమోజీనియస్, ఫస్ట్ ప్రిన్సిపల్.